Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా మనకి తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం అల్పపీడనం ద్వారా కొనసాగుతున్న వర్షాలు, ముఖ్యంగా గత ఇరవై నాలుగు గంటల్లో చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర, అదేవిధంగా రాయలసీమ, తెలంగాణలో పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే కురవడం జరిగింది. కానీ కోస్తా కోస్తాంధ్రలో ముఖ్యంగా అన్ని జిల్లాల్లో కూడా ఆశించిన స్థాయిలో వర్షాలు కురవలేదు. ముఖ్యంగా చూసుకుంటే ఉత్తర కోస్తాంధ్ర కావచ్చు, మధ్య కోస్తాంధ్ర, గోదావరి ప్రాంతాల్లో మనకి అంతగా వర్షాలు అయితే గత ఇరవై నాలుగు గంటల్లో చూడలేకపోయాము. కానీ రానున్న ఇరవై నాలుగు గంటల్లో అంటే ముఖ్యంగా నేడు సాయంత్రం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలో కోస్తాంధ్రలో చాలా ప్రాంతాల్లో, అదేవిధంగా తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో, ఎక్కువ ప్రాంతాల్లో కూడా మన వర్షాలు చూసేందుకు వాతావరణ పరిస్థితులు ప్రస్తుతం అనుకూలంగా ఉన్నాయి. అదేవిధంగా దక్షిణాంధ్రప్రదేశ్ అంటే ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో కూడా మనకి వర్షాల తీవ్రత కాస్త అధికంగానే నేడు కూడా ఉండబోతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో మనం దక్షిణ కోస్తాంధ్రలో విస్తారంగా భారీ వర్షాలు అయితే చూడడం జరిగింది. రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా తూర్పు భాగాల్లో కాస్తంత మనకి నంద్యాలకు నంద్యాలకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో వర్షాలు అయితే విస్తారంగా నమోదైన పరిస్థితి కనిపించింది. ప్రకాశం జిల్లాలో కూడా పశ్చిమ భాగాల్లో కూడా వర్షాలు అయితే కురవడం జరిగిందండి. సో ఇదండి మనకి గత ఇరవై నాలుగు గంటలు ఉన్న వాతావరణ పరిస్థితి. అదేవిధంగా నేడు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు అయితే నేడు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తున్నాయి. వర్షాలు అధిక ప్రాంతాల్లో ఎక్కడ ఉండబోతున్నాయి, తక్కువ ప్రాంతాల్లో ఏ చోట్ల నమోదవబోతున్నాయి అనేది వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. సో మనం ఒకసారి ఈ వాతావరణ విశ్లేషణ చేసుకుంటే ప్రస్తుత ఉపగ్రహ చిత్రం శాటిలైట్ ఇమేజ్ మనం చూసుకుంటే మనకి బంగాళాఖాతంలోని తూర్పు భాగాల్లో ముఖ్యంగా ఉత్తరాంధ్రను ఆనుకుని ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అల్పపీడన ప్రాంతం వల్ల మనకి ఉత్తరాంధ్ర తీరం నుండి అప్ టు మనకి కాకినాడ తీరం వరకు బలమైన మేఘాల గుంపు అనేది ఆవరించి ఉంది. ఆయా ప్రాంతాల్లో మనకి తేలికపాటి జల్లులు, మోస్తరు వర్షాలు మధ్యాహ్న సకాల సమయం వరకు మనకు నమోదయ్యే అవకాశం అయితే పలు ప్రాంతాల్లో మనకు కనిపిస్తోందండి. ఇంకా రాయలసీమ విషయం కావచ్చు, తెలంగాణ, మిగతా కోస్తాంధ్ర జిల్లాల్లో మనకి చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉంటూ పలు ప్రాంతాల్లో ఆకాశం అనేది నిర్మలంగా ఉందండి. కానీ మనకి సాయంకాలం వెళ్ళేసరికి వాతావరణం అనేది చాలా ప్రాంతాల్లో మారి వర్షాలకు వాతావరణ పరిస్థితులు అనుకూలించే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తుంది. నేడు వర్షాలు ఏ ప్రాంతాల్లో అధికంగా ఉన్నాయి, ఏ జిల్లాల్లో మనకి ఎక్కువ వర్షాలు నమోదవనున్నాయో ఒకసారి వీడియోలో మనం వివరంగా ఇప్పుడు తెలుసుకుందామండి. ఒకసారి మనము నేడు వర్షాలు చూసుకుంటే ప్రస్తుతం మనం ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టుకుందాం. ఉత్తరాంధ్రలో చూసుకుంటే మనకి విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాల్లో చూసుకున్నా మనకి సముద్రానికి కాస్తంత దగ్గరగా ఉండే ప్రాంతాల్లో తక్కువ వర్షపాతం ఉంటుంది. అంటే సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి ఆకాశం మేఘావృతమై ఉంటూ అనేక అధిక ప్రాంతాల్లో మనకి తేలికపాటి జల్లులు తప్ప విస్తారంగా భారీ వర్షాలు కురిసేందుకు అనుకూలంగా వాతావరణ పరిస్థితులు అయితే మనకి నేడు ఈ మూడు జిల్లాల్లో కనిపించట్లేదు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. కానీ మనకి సముద్రానికి దూరంగా ఉండే ప్రాంతాలు అంటే విశ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే శ్రీకాకుళం జిల్లాలోని పాతపట్నం కావచ్చు, పాలకొండ, అదేవిధంగా మనకి కాస్తంత మనకి పార్వతీపురం మన్యం జిల్లాకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదే అవకాశం ఉంది. అదేవిధంగా విజయనగరం జిల్లాలో కూడా మనకి విజయనగరం నగరంతో నగరానికి పైగా ఉన్న ప్రాంతాలు అంటే మనకి గజపతి నగరం కావచ్చు, సాలూరు, బొబ్బిలి ఈ ప్రాంతాల్లో మనకి కాస్తంత వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇంకా విశాఖపట్నంలో కూడా మనకి సముద్రానికి దూరంగా ఉండే ప్రాంతాలు అంటే ఎస్కోట కావచ్చు, సబ్బవరం కావచ్చు, అదేవిధంగా పెందుర్తి, మనకి కాస్తంత మనకి అరకు దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో మనకి వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకినాడ జిల్లాతో పాటుగా అనకాపల్లి జిల్లాలో కూడా మనకి చెదురుమదురుగా అక్కడక్కడ తేలికపాటి జల్లులు, మోస్తరు వర్షాలు కాస్తంత మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా దగ్గరగా ఉండే ప్రాంతాల్లో నర్సీపట్నం తదితర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు లాంటివి నమోదే అవకాశం అయితే మనకు కనిపిస్తోందండి. ఉభయ గోదావరి జిల్లాలు చూసుకున్నా మనకి సముద్రానికి దూరంగా ఉండే ప్రాంతాల్లోనే మనకు అధిక వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ప్రాంతాలు ముఖ్యంగా మనకి తాడేపల్లిగూడెం కావచ్చు, నల్లజర్ల కావచ్చు, ఏలూరు ప్రాంతం కావచ్చు, అదేవిధంగా రాజమండ్రి, కోన మనకి అల్లూరి సీతారామ జిల్లా మారేడుమల్లి ప్రాంతాలు అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. మనకి కోస్తా భాగాలు అంటే కోనసీమ కావచ్చు, తూర్పు గోదావరి కోస్తా ప్రాంతము, పశ్చిమ గోదావరి కోస్తా ప్రాంతము, అమలాపురం కావచ్చు, అంటే నర్సాపురం కావచ్చు, ఈ పరిసర ప్రాంతాలు అంటే ఏంటంటే మనకి సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో వర్షాలు అంటివి తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. కానీ లోపల భాగాల్లో మనకి అధిక వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇంకా మనకి కృష్ణా జిల్లా కావచ్చు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా, విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి తేలికపాటి జల్లులు ఎక్కువ చోట్ల ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు కురిసేందుకు మనకు వాతావరణ పరిస్థితులు అనుకూలిస్తున్నాయి. మనకి మధ్యాంధ్రలో చాలా ప్రాంతాల్లో మనకి సాయంకాల సమయం నుండి రాత్రికాల సమయంలో, అదేవిధంగా తెల్లవారుజాము సమయంలో వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మధ్యాహ్నకాల సమయంలో వర్షాలు అయితే మనకి కోస్తాంధ్రలో వర్షాలు ఉండే అవకాశం చాలా తక్కువగా ఉందండి. ఇంకా మనము బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాలు చూసుకుంటే బాపట్లలో మనకి కాస్తంత వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే మనకి రాత్రికాల సమయంలో ఉందండి. అదేవిధంగా పల్నాడు జిల్లాలో కూడా మనకి సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో మనకి కాస్తంత తెలంగాణకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి అధిక వర్షాలు పల్నాడు జిల్లాలో కనిపించే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రకాశం జిల్లాలోనే మనకి అధిక ప్రాంతాలు అంటే ముఖ్యంగా చూసుకుంటే మనకి ప్రకాశం జిల్లా పశ్చిమ భాగాలు కావచ్చు, ఉత్తర భాగాలు అంటే బాపట్లకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి వర్షాలు అంటూ కాస్తంత అధికంగా ఉండే అవకాశం ఉంది. దక్షిణ భాగాల్లో మనకు తక్కువగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి రాయలసీమ జిల్లాల విషయానికి వస్తే మనకి రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా చూసుకుంటే ఎన్టీఏ సారీ అండి నంద్యాల ప్రాంతం కావచ్చు, అదేవిధంగా కడప జిల్లా నంద్యాల ప్రాంతంలో ముఖ్యంగా మనకి తెలంగాణకు దగ్గరగా ఉండే ప్రాంతాలు, అదేవిధంగా నంద్యాల నగరానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో అంటే వెలుగోడు కావచ్చు, అదేవిధంగా మహానంది ప్రాంతము, ఇంకపోతే మనకి బనగానపల్లి, బేతంచెర్ల ఈ ప్రాంతాలు ఈ అంటే నంద్యాల పరిసర ప్రాంతాల్లో మనకి అధికం వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కర్నూలు జిల్లాలోని మనకి కర్నూలు నగరంతో పాటుగా తూర్పు ప్రాంతాలు అధికంగా వర్షాలు ఉంటాయి. కడప జిల్లాలో కూడా కడప నగరంతో పాటుగా కడప కడప దక్షిణ భాగాలు, కడప ఉత్తర భాగాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కడప పశ్చిమ భాగాలు అంటే పులివెందుల కావచ్చు, ఈ ప్రాంతాల్లో మనకు తక్కువగా వర్షపాతం ఉంటుంది. కానీ కడప ఉత్తర భాగాలు జర్మ జమ్మలమడుగు కావచ్చు, ప్రొద్దుటూరు కావచ్చు, అదేవిధంగా మనకి బద్వేలు ప్రాంతము, దక్షిణ ప్రాంతాలు వచ్చేసి రాజంపేట, రాయచోటి ఈ ప్రాంతాల్లో తదితర ప్రాంతాల్లో మనకు వర్షాలు కాస్తంత అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కడప జిల్లా, నంద్యాల జిల్లాలో మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో అంటే చాలా ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి భారీ వర్షం పడే అవకాశం అయితే కనిపిస్తుంది. నెల్లూరు జిల్లాలోని మనకి నగరంతో నగరంలో తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. కానీ నగరం డిస్టిక్ అంటే జిల్లాలో పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే మనం నేడు చూసే అవకాశం అయితే సాయంకాల సమయంలో కనిపిస్తోందండి. అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో మనకి చెప్పుకోదగ్గ వర్షాలు అయితే పడే అవకాశం అయితే లేదండి. అక్కడక్కడ మాత్రమే మనకి కొంతమేర వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. కర్నూలులో మనకి పశ్చిమ భాగాల కంటే ఉత్తర భాగాల్లో, అదేవిధంగా మనకి తూర్పు భాగాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కర్నూలు నగ కర్నూలు నగరంతో పాటుగా నంద్యాలకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లోనే కర్నూలులో మనం వర్షాలు చూస్తాము. కానీ పశ్చిమ భాగాల్లో అంత అంతగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపించడం లేదండి. ఇంకపోతే మనకి తిరుపతి, చిత్తూరు, అదేవిధంగా మనకి అన్నమయ్య జిల్లాల్లో అంటే అన్నమయ్య జిల్లాల్లో మనకు ముఖ్యంగా చూసుకుంటే మనకి తిరుపతికి దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే మదనపల్లి కావచ్చు, అదేవిధంగా మనకి పలు ఆరోగ్యవరం ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు కాస్తంత అధికంగా ఉండే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లాలో మనకి విస్తారంగా, తిరుపతి జిల్లాలో మనకి అక్కడక్కడ భారీగా, ఇంకపోతే మనకి నెల్లూరు జిల్లాలోని దక్షిణ నెల్లూరు తిరుపతి కోస్తా ప్రాంతాలు అంటే గూడూరు కావచ్చు, సులూరుపేట కావచ్చు, శ్రీహరికోట పరిసర ప్రాంతాలు ఈ ప్రాంతాల్లో కూడా వర్ష వర్షాలు కాస్తంత అధికంగా ఉండే అవకాశం అయితే నేడు మనకు కనిపిస్తుంది. తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో నేను మనకి మనకి చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఒకటి లేని చోట్ల అతి భారీ వర్షాలు కురిసేందుకు కూడా మనకు వాతావరణ పరిస్థితులు అనుకూలిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఉత్తర భాగాలు, మధ్య భాగాలు, తూర్పు భాగాలు, పశ్చిమ భాగాలు, దక్షిణ భాగాలు అంటే మనకి సమస్త తెలంగాణ తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో నేడు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అన్ని జిల్లాల్లో కూడా మనకి వర్షపాతం నమోదవుతుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో అయితే మనకి భారీగా, పలు ప్రాంతాల్లో అతి భారీగా కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే తెలంగాణ జిల్లాలో కనిపిస్తుంది. జిల్లాలు చూసుకుంటే మనకి ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, వరంగల్, సిద్దిపేట, సిరిసిల్ల, కరీంనగర్, వరంగల్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లా, వనపర్తి, నారాయణపేట, గద్వాల్ ఈ పరిసర ప్రాంతాలు, నాగర్ కర్నూలుతో పాటుగా మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి అన్ని ప్రాంతాల్లో కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్గా అప్డేట్. నేడు మనం వర్షాలు అయితే మనం ఈ ప్రాంతాల్లో మనం చూసే అవకాశాలు అయితే అధికంగా ఉందండి. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వెదర్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. డైలీ మనకి ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి ఏంటనేది కూడా మనం చెప్తూ ఉంటాము. ఇంకపోతే మనకి వరుస అల్పపీడనాలు అయితే ఈ నెల మనకి ఈ ఈ నెల చివరి వరకు మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా వచ్చే వారంలో, ఆ పైబడి వారంలో కూడా మనకి అల్పపీడనాలు అయితే మనకి తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అయితే భారీగా కురిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఒక విషయం ఏంటంటే వర్షాల గురించి చెప్పే ఒక మ్యాటర్ ఏంటంటే నేను వర్షాలు అన్ని జిల్లాలు చెప్తున్నప్పుడు పలు ప్రాంతాలు అయితే మిస్ అవుతూ ఉంటాయండి. ఆ మిస్ అవుతున్న ప్రాంతాల్లో మరొక రోజు వర్షం పడుతుందా కానీ నేచర్ ఎప్పుడు అంటే ప్రకృతి ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయదు. ఎప్పుడు ఎందుకంటే బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తుంది నేచర్ అనేది. సో వర్షాలు ఈరోజు మీ జిల్లాలో మీ ప్రాంతంలో పడకపోయినా రేపు మీ జిల్లాలో మీ ప్రాంతంలో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వర్షం కోసం ఎదురు చూ ఎదురు చూడండి. అదేవిధంగా వర్షాల అప్డేట్లు కూడా ఫాలో అవుతుండండి. ఇదండి ప్రస్తుత వాతావరణ update. Thank you for watching అండి. సైనింగ్ ఆఫ్. మరొక వీడియోతో రేపు మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching అండి.